ఒక టోపీలు అమ్ముకునే అతను ఉండేవాడు. అతను అన్ని ఊళ్ళు తిరుగుతూ, అన్ని చోట్లకి వెళ్లి టోపీలు అమ్ముతూ ఉండేవాడు. ఒకరోజు అలాగే వ్యాపార పరంగా ప్రయాణం చేస్తుంటే అలసట అనిపించింది. మండుతున్న సూర్యుడు, భగ్గున ఎండ, ఆకలి, దాహం అన్నీ కలిసి పాపం అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. దారిలో ఒక చెట్టు నీడలో ఆగి, తెచ్చుకున్న భోజనం తిని, మంచినీళ్లు తాగి, తన టోపీల బస్తా పక్కన పెట్టుకుని, చెట్టు నీడలో హాయిగా నిద్రపోయాడు. కొంచెం సేపటికి లేచి చూస్తే బస్తాలో ఒక్క టోపీ కూడా లేదు. అన్ని టోపీలు ఎవరో కొట్టేశారు. ఎవరై ఉంటారని దిక్కులు చూస్తుంటే చెట్టుపై చప్పుడు వినిపించింది. పైకి చూస్తే చెట్టు నిండా కోతులు ఉన్నాయి. ఊరికే ఉన్నాయా? ఒక్కొక్క కోతి తల మీద ఒక్కొక్క టోపీ ఉంది. ఓహో, ఇదా సంగతి అని టోపీలు అమ్ముకునే అతను, నా టోపీలు నాకు తిరిగి ఇచ్చేయండి అని కోతులతో అన్నాడు. అవి మాట వినే రకమా? గమ్మున కూర్చున్నాయి. కోపంగా అతను అరిచాడు. అవి తిరిగి అరిచాయి. చప్పట్లు కొట్టాడు. అవి కొట్టాయి. ఒక రాయి విసిరాడు. కోతులు చెట్టుకున్న పళ్ళు తిరిగి విసిరాయి. కొడతానని బెదిరించాడు. కోతులు నవ్వాయి. చివరికి ఏమి చేద్దామా అని ఆలోచిస్తూ అలవాటు ప్రకారం ఒక చేత్తో తన తలపైనున్న టోపీ తీసి, ఇంకో చేత్తో తలగోక్కున్నాడు. కోతులు అలాగే చేశాయి. టప్పున ఐడియా వచ్చి, తన చేతిలో ఉన్న టోపీ నేలమీదకి విసిరేశాడు. వెంటనే కోతులు కూడా వాటి చేతుల్లో ఉన్న టోపీలను నేలమీదకు విసిరేశాయి. టోపీలు అమ్ముకునే అతను గబగబా ఆ టోపీలన్నీ మళ్లీ బస్తాలో వేసేసుకుని, వెనక్కి తిరిగి చూడకుండా పరుగో పరుగున పారిపోయాడు.